నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో 3 రోజుల కిందట పార్లమెంటులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని మంత్రి పదవి నుంచి తక్షణమే తొలగించాలని కోరుతూ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు గద్దల నాగభూషణం మాట్లాడుతూ పార్లమెంటులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాని మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ వల్లనే రాజ్యాంగం ఏర్పడిందని ఇది గుర్తుంచుకోవాలని, వెంటనే క్షమాపణలు చెప్పాలని, లేకుంటే మున్ముందు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా నాయకులు గద్దల నాగభూషణం, సిపిఐ మండల కార్యదర్శి రామదాసు, వాల్మీకి నాయకులు బాచి, కుల వివక్షత వ్యతిరేక పోరాట సమితి నాయకులు మల్లికార్జున, బండల రామాంజనేయులు, బీఎస్పీ నాయకులు విజయ్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి నరసింహులు, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, సహాయ కార్యదర్శి నజీర్, ఎంఆర్పీఎస్ నియోజకవర్గ నాయకులు అడవిరాముడు, మాలసంఘం నాయకులు బేల్దారి చంద్ర తదితరులు పాల్గొన్నారు.
బర్తరఫ్ చేయాలి హోంశాఖ మంత్రిని వెంటనే. అరెస్ట్ చేయాలి కేంద్ర మంత్రి, బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రి అమిత్ షా గారిని వెంటనే. బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రి అమిత్ షా గారిని వెంటనే. బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రి అమిత్ షాని వెంటనే. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రిని వెంటనే.
హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే, హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే, అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి హోంశాఖ మంత్రి వెంటనే, అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంశాఖ మంత్రి వెంటనే, అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే, అంబేద్కర్ ఆలోచన విధానాలు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెంటనే, అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వెంటనే.
అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే సస్పెండ్ చేయాలి. కేంద్ర మంత్రిని అమిత్ షాను వెంటనే. అంబేద్కర్ పై అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే, కేంద్ర మంత్రిని వెంటనే. మరి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున మరి ధర్నా కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాయంటే, మరి పార్లమెంటులో అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రిని వెంటనే వెంటనే రాజీనామా చేయాలి, సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున నినాదాల భాగంగా గుత్తి పట్టణంలో కూడా మరి ఈ యొక్క బీజేపీ పార్టీ గోపికాడ లేదు, గోచికాడ లేదు. మరి వాళ్ళు హిందుత్వాన్ని తీసుకొని ఈరోజు రాజ్యం 10 సంవత్సరాల నుండి రాజ్యం వెళ్తా ఉన్నారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో లేరు. మరి అదే విధంగా భారత్ మాతాకి జై అనే నినాదాన్ని పెట్టుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని వాళ్ళు ఉచ్చరించడమే తప్పు. అలాంటి యొక్క పనికి మాలినటువంటి మరి అమిత్ షా గారిని వెంటనే ఆ పదవి నుండి తొలగించి అతని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని ఈరోజు ప్రజా సంఘాలు, మరి అదే విధంగా అన్ని గుత్తిలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, సిపిఐ, సిపిఎం, బిఎస్పి పార్టీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నాం, దీన్ని ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మరి శ్రీ గద్దల నాగభూషణం గారు ఈ సమస్య పైన మాట్లాడాలని చెప్పి మనం చేస్తున్నాం. మాట్లాడాలి.
మిత్రులారా, నిన్నగాక మొన్న భారత రాజ్యాంగం మీద పార్లమెంట్లో జరిగేటువంటి చర్చల్లో ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రూపొందించినాడు, అంబేద్కర్ రూపకర్త అని అంబేద్కర్ ఉచ్చరించడంతో కడుపు మండినటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు ముఖ్యంగా గుజరాత్లో గోధ్రా సంఘటనలో నరరూప రాక్షసుడిగా ముద్రపడి రాష్ట్రం నుంచి బహిష్కరించబడినటువంటి ఇప్పుడున్న కేంద్ర మంత్రి అమిత్ షా, గతంలో అతను గుజరాత్లో రౌడీ, గూండా, అసలు అతని యొక్క చర్యల్ని ఖండించి ఆ రాష్ట్ర ప్రభుత్వము, ఆ రాష్ట్ర కోర్టు అతన్ని రాష్ట్ర బహిష్కరణ చేసింది. అలాంటి వ్యక్తి బీజేపీ తరఫున ఎన్నికల్లో గెలిచి ఈరోజు పార్లమెంటులో హోమ్ మినిస్టర్గా పదవి వెలగబెడతా ఉన్నాడు. అంటే భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడుచుకునేటువంటి ఆ వ్యక్తి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని చెప్పి హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి భారత రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తిని ఈరోజు కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. మిత్రులారా, బీజేపీ యొక్క మూలాలు మొట్టమొదటిగా ఆర్ఎస్ఎస్ లో ఉన్నాయి. వాళ్ళు బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ ఎట్లా చెప్తే అట్లా నడుస్తారు. ఆ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ మతతత్వాన్ని ప్రోత్సహించి పోషించేటువంటి పార్టీలు రెండు. ఆ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ 1970 వరకు కూడా మన జాతీయ జెండాను ఎగిరేయడానికి ఒప్పుకోలేదు. వాళ్ళ ఆర్ఎస్ఎస్ ఆఫీసులో పూనాలో వాళ్ళ ఆఫీసు మీద జాతీయ జెండాను ఎగరేయమంటే మేము జాతీయ జెండాను ఎగరేయమన్నటువంటి చెప్పినట్టు మూర్ఖులు ఈరోజు బీజేపీ పార్టీతో అంటగాకి అధికారం చేపట్టి మేము రాజ్యాంగాన్ని రక్షిస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. కానీ ఓవైపు రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఆయన పేరు వింటేనే వీళ్ళకి భయము. ఎవరు అంబేద్కర్ పేరు చెప్పినా కూడా పార్లమెంట్లో ఉన్న బీజేపీ వాళ్ళందరికీ కూడా భయమే. కాబట్టి అంబేద్కర్ పేరు ఎందుకు ఉచ్చరిస్తారు, ఆ దేవుని పేరు ఉచ్చరించండి అని చెప్పి వాళ్ళు ఈరోజు అమిత్ షా పార్లమెంట్ రావడం జరిగింది. అంటే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహామేధావి అంబేద్కర్ ఈ రోజుకి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి అక్కడ సింబల్ ఆఫ్ the knowledge అని రాస్తున్నారు. ప్రపంచ మేధావి, ఆయన జన్మదినాన్ని ప్రపంచ విద్యా విజ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటా ఉంది. అటువంటి వ్యక్తి పేరు ఉచ్చరిస్తేనే ఇది తప్పన్నట్టుగా వాళ్ళు ఉలిక్కిపడి అంబేద్కర్ పేరు బదులు మీరు దేవుని పేరు ఉచ్చరించండి అని చెప్పి అమిత్ షా అనడము చాలా ఘోరమైనటువంటి తప్పిదం. కాబట్టి అమిత్ షా పార్లమెంట్లో ఉండి ఆ పార్లమెంట్ కించపరిచినటువంటి పద్ధతి ఇది సరిగా లేదు. కాబట్టి అమిత్ షా ఆల్రెడీ గూండా కాబట్టి, రౌడీ కాబట్టి, అటువంటి రౌడీలకు గూండాలకు అధికారం ఇస్తే రాజ్యాంగ విలువలు ఇట్లాగే ఉంటాయి. కాబట్టి అమిత్ షాని పార్లమెంట్లో నుంచి ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ పదవిని సస్పెండ్ చేయాలని చెప్పి మా యొక్క అన్ని పక్షాల డిమాండ్ ఈరోజు గుత్తిలో రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని పార్టీలు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా నుంచి సస్పెండ్ చేయాలా మోడీ గారు, లేదా మోడీ గారే తన పదవికి రాజీనామా చేయాలా, లేదా దేశం ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
మరి ఈరోజు అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను భారతదేశమంతా ఒక పక్కన మరి అంబేద్కర్ వాదులందరూ కూడా ఖండిస్తున్న సందర్భంగా గుత్తి పట్టణంలో కూడా ఆల్ పార్టీస్ అంటే ఆల్ పార్టీస్ లేవు దీంట్లో. మరి బహుజన్ సమాజ్ పార్టీ, సిపిఐ, సిపిఎం, మరి ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్, మాల మహానాడు, వీళ్ళందరూ మాల బీజేపీ ఇతర పార్టీలు మాత్రమే దీన్ని ఖండిస్తున్నాయి. మరి నాగభూషణ్ గారు మాట్లాడినట్లు మరి గుజరాత్ లో ఈ యొక్క పెద్ద డకాయితీ అనమాట. మరి మర్డర్లు చేసి కేసులలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మరి యాక్సిడెంట్లలో చంపి ఈరోజు హోంశాఖ మంత్రిగా కొనసాగుతున్నాడు. మరి ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ అటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి మరి ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళు ఈరోజు పరిపాలన చేస్తున్నారు. మరి ఇట్లాంటి వాళ్ళని మనము మరి ఖండించాలా? మరి మేమంతా కూడా మరి దాంట్లో మేమంతా కూడా హిందువులే. వాళ్ళు బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పింది మా సనాతన ధర్మం చెప్తారు. మేము సనాతన ధర్మంలో మునిగి తేలుతున్నటువంటి వాళ్ళు, మేము హిందువులు, మమ్మల్ని గుళ్ళేకి రాలేరు. అట్లా వాళ్ళు సగం పర్సెంట్ మంది ఉన్నారు. అలాంటి ఈ యొక్క బీజేపీ ఈరోజు భారత రాజ్యాంగ ప్రపంచమంతా మేధావిని ఆయన ఏమన్నాడు? మీరు ఎప్పుడు అంబేద్కర్ని ఉచ్చరిస్తుంటారయ్యా, ఆయన గురించే మాట్లాడతారు. ఆయన గురించి మాట్లాడే బదులు దేవుని గురించి అన్నా మాట్లాడితే మీకు పుణ్యం వస్తుంది అని. మేము ఆల్రెడీ దేవుళ్ళ గురించి మాట్లాడుతూనే ఉన్నాం. నువ్వు పార్లమెంటులో రాజ్యాంగం పైన ప్రమాణం చేసినోడు, నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడకుండా అంబేద్కర్ వాదాన్ని తీసుకున్నాడు కాబట్టి నిన్ను ఈరోజు సస్పెండ్ చేయాలని చెప్పి ఆల్ పార్టీ అందరు కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మరి అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరూ కూడా మేము సిపిఐ పార్టీ తరఫున నా యొక్క విప్లవాది వందనాలు తెలియజేస్తున్నాం. గారిని వెంటనే, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని వెంటనే బర్తరఫ్ చేయాలి, చేయాలి. బర్తరఫ్ హోంశాఖ మంత్రిని వెంటనే.
ద్వారా పార్లమెంటు సాక్షిగా అమిత్ షా గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, అంబేద్కర్ ఇతనా నామ్ అగర్ భగవాన్ కే లేతే హై సో జన్మం తక్ స్వర్గ మిల్ జాతా. అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్పుకోవడం అని అయిపోయింది. ఎన్నిసార్లు అనే అంబేద్కర్ అంబేద్కర్ అనే కంటే దేవుడి పేరు తలచండి, మీకు స్వర్గం లభిస్తుందని చెప్పి పార్లమెంట్లో అమిత్ షా గారు చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని అన్న తర్వాత మన ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ గారు, ఆయన రక్షించుకోవడానికి కాంగ్రెస్ మీద దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. ఆ రోజుల్లో మీరు కాంగ్రెస్ చేసిన అన్యాయాలు అంబేద్కర్ పట్ల అన్ని ఇన్ని కాదు. మొన్నకి మొన్న పార్లమెంట్ సెంట్రల్ హాల్లో అంబేద్కర్ చిత్రపటాన్ని పెట్టడానికి మీరు అడ్డుకున్నారు. అంబేద్కర్కి మీరు పరిపాలనలో ఉన్నంత కాలం భారతరత్న ఇవ్వలేదు. అది కేవలం ఒక 1990లో మిస్టర్ విపి సింగ్ వచ్చినప్పుడు మాత్రమే ఇవ్వగలిగింది. కాబట్టి అంబేద్కర్కి అన్యాయం చేసిన వాళ్ళు మీరు, అవమానం చేసిన వాళ్ళు మీరు అని చెప్పి వీళ్ళు ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. కాకపోతే దీని పర్యవసానం ఏమంటే ఇద్దరు కలిసి అంబేద్కర్ని అవమానించారని చెప్పి ఈ రోజు అఖిలపక్షాలు చెప్తా ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ఈ మెలో డ్రామా అంతా వీళ్ళ మధ్య జరుగుతూ ఉంది. నిన్నకు నిన్న మళ్ళీ ఇద్దరు ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు బీజేపీ ఎంపీలు కలిసి పార్లమెంట్ ముందర గొడవలు పడి ఒకరినొకరు కొట్టుకొని దెబ్బలు తగిలించుకొని పొద్దు కేసులు పెట్టుకొని హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఒక పెద్ద మెలో డ్రామా నడుస్తూ ఉంది ఢిల్లీలో. కాబట్టి వీళ్ళని వీళ్ళు రక్షించుకోవడానికి వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటారు, వీళ్ళు వీళ్ళు ఇది చేసుకుంటారు. కాబట్టి వీటన్నిటిని ఖండిస్తూ ఈరోజు అఖిల పక్షాలు అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా హోమ్ మినిస్టర్ గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి అఖిలపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి మిత్రులారా.
ఈరోజు భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతున్నదంటే దానికి ముఖ్యంగా అంబేద్కర్ గారే ఒక ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. అటువంటి అంబేద్కర్ గారిని మన పార్లమెంట్లో అమిత్ షా గారు విమర్శించడం చాలా దారుణమైనటువంటి ఘటన.
మళ్ళీ ఫోటో అంటే మళ్ళీ ఆడుతుంది. వాళ్ళు పోయినాక ఫోటో బాగా రెండు ఫోటోలు
ఇటువంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నాయి దళితులపై, బడుగు బలహీన వర్గాలపై. అంటే వీరందరూ ఉన్నతిని ప్రోత్సహిస్తున్నారా, పేదలను విస్మరిస్తున్నారా? ఇటువంటి ప్రభుత్వాలు మన భారతదేశానికి అవసరమా? ఎవరైనా సరే తప్పు చేసేవాడు శిక్ష అనుభవించాల్సిందే. ఇది రాజకీయ పార్టీలకు సంబంధం లేదు. భారతీయ జనతా పార్టీ ఇటువంటి నీచమైన హేయమైన చర్యలు పాల్పడడం చాలా హాస్యాస్పదము. అమిత్ షా గారు ఈ యొక్క మాట మాట్లాడటం, అంబేద్కర్ గారిని కించపరచడం నేను ఒక వాల్మీకిగా, ఎందుకంటే ఈ వాల్మీకి సమాజ్ మొత్తం దేశంలో కూడా ఎస్సీ ఎస్టీల్లో ఉన్నారు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీసీలో ఉన్నాం, కొన్ని జిల్లాలు మాత్రమే. కానీ మేము వాల్మీకి సమాజం తరఫున నేను నిజంగా మనస్ఫూర్తిగా అంబేద్కర్ని తిట్టిన దానికి అమిత్ షాని ఖండిస్తున్నాను. అతను బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదా అతన్ని బర్తరఫ్ చేయాలి బీజేపీ ప్రభుత్వం. ఎందుకంటే ఈ రోజుకే ప్రజల్లో ఎంతో కోల్పోతుంది, ఆదరణను కోల్పోతుంది బీజేపీ ప్రభుత్వం. అటువంటి పరిస్థితుల నుంచి ఇటువంటి నీచమైన హేయమైన చర్యలకు పాల్పడితే ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వస్తే హిందుత్వం లేదంటున్నారు. మరి మీరే హిందువుల్ని కించపరుస్తుంటే హిందుత్వం ఏ విధంగా మీకు ఎంట ఉంటుంది? అమిత్ షా గారు దయచేసి తెలుసుకోవాలి. మీకు సిగ్గుంటే మీరు ఖచ్చితంగా బేషరతుగా మీరు రాజీనామా చేయాలి, లేదా ప్రభుత్వం అతన్ని ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలని నేను వాల్మీకి సమాజ్ తరఫున కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజా సంఘాలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రాజు అట్లే నిలబడు రాజు.
Thank you.